నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఏదేమైనా కానీ రాహుల్ గాంధీ పప్పు priyanka gandhi vadra చేతుల్లోకి కాంగ్రెస్ వెళితే ఖచ్చితంగా కూడా కాంగ్రెస్ పూర్వ వైభవం తెచ్చుకుంటుంది అని చాలామంది కాంగ్రెస్ కార్యకర్తలు ఆశపడ్డారు. కానీ మొదటి ప్రసంగంతోనే తను పప్పులకు మించిన పప్పు అని నిరూపించుకుంది అంటే ఇక తన పాలస్తీనా బ్యాగ్ వివాదం ఈరోజు సోషల్ మీడియా చేయబట్టి దేశవ్యాప్తంగా చర్చకు రావడమే కాదు, దెబ్బకు దిగొచ్చి తన బ్యాగుతో సహా తన నడవడికను కూడా మార్చుకుంటూ బంగ్లాదేశ్కి వ్యతిరేకంగా నినాదాలు చేసేదాకా వెళ్ళిందట priyanka gandhi. అసలు రాజకీయాలంటే కనీస అవగాహన లేకుండా తాత తండ్రి వారసత్వం ఉంది కాబట్టి సింహాసనం తమదే అనే లెవెల్లో అహాన్ని ప్రదర్శించే వారికి దేశ చరిత్ర, సాంస్కృతిక వారసత్వ సంపద గురించి ఎందుకు తెలుస్తుంది, ఎలా తెలుస్తోంది? ఓ వర్గాన్ని నెత్తిన మోస్తూ అధికారం చేజిక్కించుకోవాలనుకునే సంకుచిత్వపు భావనలో ఉండే వారికి దేశం అంటే అన్ని వర్గాల సంక్షేమం అన్న విశాల దృక్పథం ఎప్పుడు అర్థమవుతుంది? నిన్నగాక మొన్ననే పార్లమెంటులో అడుగుపెట్టిన ప్రియాంక వాద్రా ఇటీవల కాలంలో మీడియాలో ప్రముఖంగా కనిపిస్తున్నారు. పాలస్తీనా పేరుతో ఉన్న ఓ బ్యాగ్ని తన భుజాన తగిలించుకున్న ఆమెకు సంబంధించిన ఓ ఫోటో సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో ఆమె టాక్ ఆఫ్ the మీడియాగా మారిపోయారు. ఓవైపు బంగ్లాదేశ్లో ముస్లిం మతోన్మాదుల చేతుల్లో సోదర హిందువులు చావు బతుకుల్లో ఉంటే కనీసం నోరు కూడా మెదపకుండా దేశాన్ని ఉద్ధరిస్తున్నామనే భ్రమలో బతుకుతూ రాజ్యాంగ సంరక్షణ తమ వల్లే అవుతుందంటూ దేశ ప్రజలను నమ్మిస్తున్న ఈ పెద్ద మనుషులు పాలస్తీనాను భుజాన మోయడం పెద్దగా ఆశ్చర్యానికి గురి చేయదు. కానీ లోక్సభ ఆవరణలో ఆ పేరు గల బ్యాగును మోస్తూ కనిపించడమే అత్యంత దురదృష్టకరమని చెప్పాలి. అయితే ఈ ఘటన దేశవ్యాప్తంగా తీవ్ర దుమారం రేపింది. ఆమె ఈ చర్యతో అప్పట్లో ఎంపీగా ప్రమాణ స్వీకారం చేస్తూ ఇదే పాలస్తీనాకు జైకొట్టిన అసదుద్దీన్ని గుర్తు చేశారు. అయితే ఇక్కడితో ఈ వ్యవహారం ఆగలేదు. ప్రియాంక వాద్రా పాలస్తీనా బ్యాగ్ పట్టుకోవడాన్ని పాకిస్తాన్కు చెందిన మాజీ మంత్రి ఫహ్మద్ హుసేన్ పొగడ్తలతో ముంచెత్తారు. నెహ్రూ వంటి స్వతంత్ర సమరయోధుడి మనవరాలు అది గొప్ప పని చేసిందంటూ ప్రశంసించారు. మరి అంత గొప్ప పని ఏం చేసింది అనేది మీకు అర్థమయ్యే ఉండాలి. ఇక ప్రియాంక చర్యను పాకిస్తాన్కు చెందిన ఓ రాజకీయ నాయకుడు కొనియాడటాన్ని ఎలా అర్థం చేసుకోవాలి మరి మీరే కామెంట్స్లో చెప్పేయండి. ఇక కాంగ్రెస్ పార్టీకి పాలస్తీనాను భుజానకెత్తుకోవడం కొత్తేం కాదు. అప్పట్లో యూపీఏ ప్రభుత్వ హయాంలో సోనియా కూడా అప్పటి ఆ దేశ అధ్యక్షుడికి అత్యున్నత స్థాయి అవార్డు సైతం అందజేశారు. ఉప ఎన్నికల్లో వైనాడ్ నుంచి లోక్సభకు ఎన్నికైన సందర్భంగా ప్రియాంక వాద్రాను భారత్లో పాలస్తీనా రాయబారి కలిసి శుభాకాంక్షలు తెలపడం దేశ చరిత్రలోనే చెప్పుకోదగ్గ పరిణామం ఇంతవరకు.
ఇంతవరకు ఓ ఎంపీని ఏ దేశానికి చెందిన రాయబారైనా కలిసిన సందర్భం ఈ దేశ చరిత్రలోనే లేదు. అంటే పాలస్తీనాకు వీళ్లకు ఉన్న అనుబంధం ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. అంటే కాంగ్రెస్ కుటుంబానికి పాలస్తీనాకు ఉన్న అనుబంధం ఎంత బలంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇలా ఆ దేశాన్ని నెత్తిన పెట్టుకున్న వారికి పక్కనే ఉన్న బంగ్లాదేశ్లో హిందువుల కష్టాలు కంటికి కనిపిస్తాయని అనుకోవడం మనందరి భ్రమ, పిచ్చే అవుతుంది. అయితే ప్రియాంక వాద్రా పాలస్తీనా బ్యాగ్ తగిలించుకోవడంపై తీవ్ర విమర్శలు రావడంతో బ్యాగ్ ని మార్చేశారు. ఈసారి బంగ్లాదేశ్ బ్యాగులు పట్టుకొని అక్కడి హిందువులు, ఇతర మైనారిటీలకు అనుకూలంగా నినాదాలు చేశారు. తన మిత్రుడితో కలిసి పార్లమెంటు ఆవరణలో నిరసన తెలియజేశారు. ఏదేమైనా దెబ్బకు దిగి రావడమే కాదు, బ్యాగు మార్చడమే కాదు, టక్కున బంగ్లాదేశ్లోని హిందువులు గుర్తొచ్చిందంటే సోషల్ మీడియా దెబ్బ మామూలుగా లేదనమాట. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, ఒక చిన్న రిక్వెస్ట్ అండి, చూస్తున్న ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీలైనంత లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. మీరందరూ చేసే సహాయం ఈ ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆర్థిక చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలనే మా తపనకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, మార్కెటింగ్ యాడ్స్ కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.